ఏపీలో పెన్షన్ల పంపిణీ చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒక్కొక్కరికి యాభై ఏళ్లు చొప్పున ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. అయితే పల్నాడులో ఓ సచివాలయ ఉద్యోగి పెన్షన్ల పంపిణీలో చేతివాటం ప్రదర్శించాడు. మాచర్లలోని తొమ్మిదవ వార్డు సచివాలయం ward welfare and development secretary Balu Naik pension పంపిణీ చేస్తూ లబ్ధిదారుల నుంచి కమిషన్ పేరుతో ఒక్కొక్కరి నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం తెలిసిన వెంటనే మాచర్ల మున్సిపల్ కమిషనర్ సీరియస్ గా స్పందించారు. డబ్బులు వసూలు చేసిన ఉద్యోగిపై చర్యలు తీసుకున్నారు. పెన్షన్లు పంపిణీ చేసి కమిషన్ తీసుకున్నందుకు బాలు నాయక్ ను సస్పెండ్ చేస్తున్నట్లు కమిషనర్ ప్రకటించారు. ఎవరైనా పెన్షన్ లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునేది లేదని, కఠిన చర్యలుంటాయని అధికారులు హెచ్చరించారు. ఏపీలో పెన్షన్ల పంపిణీ చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒక్కొక్కరికి యాభై ఏళ్లు చొప్పున ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. అయితే పల్నాడులో ఓ సచివాలయ ఉద్యోగి పెన్షన్ల పంపిణీలో చేతివాటం ప్రదర్శించాడు. మాచర్లలోని తొమ్మిదవ వార్డు సచివాలయం ward welfare and development secretary Balu Naik pension పంపిణీ చేస్తూ లబ్ధిదారుల నుంచి కమిషన్ పేరుతో ఒక్కొక్కరి నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం తెలిసిన వెంటనే మాచర్ల మున్సిపల్ కమిషనర్ సీరియస్ గా స్పందించారు. డబ్బులు వసూలు చేసిన ఉద్యోగిపై చర్యలు తీసుకున్నారు. పెన్షన్లు పంపిణీ చేసి కమిషన్ తీసుకున్నందుకు బాలు నాయక్ ను సస్పెండ్ చేస్తున్నట్లు కమిషనర్ ప్రకటించారు. ఎవరైనా పెన్షన్ లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునేది లేదని, కఠిన చర్యలుంటాయని అధికారులు హెచ్చరించారు.